పైన ఉన్నటువంటి పూజ్యులు బాబు సింగ్ మహారాజ్ పాదపద్మములకు నమస్కరిస్తూ, వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరి పేర్లు పిలవడం చాలా సమయం పడుతుంది. అందరికీ నమస్కారములు. బంధువులారా, 1300 సంవత్సరాల క్రితం ఈ దేశంలో అందరం హిందువులమే. 712లో మహమ్మద్ బిన్ కాసిం మొట్టమొదటిసారిగా ఈ దేశం మీద దండయాత్ర చేసిన తర్వాత అప్పటి నుంచి మతం మార్పిడి మొదలైంది. పృథ్వీరాజ్ చౌహాన్ లాంటి హిందూ సామ్రాట్లు ఈ దేశాన్ని పరిపాలించారు. ఈ రెండు మతాలు, క్రైస్తవము తర్వాత ఇస్లాం, ప్రపంచంలో ఏ దేశం మీదైతే అడుగుపెట్టాయో ఆ దేశంలో ఆ దేశం యొక్క సంస్కృతిని, ధర్మాన్ని, సర్వస్వాన్ని నాశనం చేశాయి. అయితే మతం మారు, లేకపోతే మరణించు. ఒక చేతిలో ఖడ్గము, ఇంకో చేతిలో ఖురాన్ కానీ బైబిల్ కానీ పట్టుకొని ప్రపంచంలో అనేక దేశాలని మతం మార్పిడికి గురి చేశాయి. భారతదేశం మీద కూడా 1300 సంవత్సరాలుగా ఈ దేశం పైన దాడి చేసి మనల్ని ఆక్రమించి పరిపాలించి మనల్ని కూడా మతం మార్పిడికి ఒత్తిడి చేసినప్పటికీ కూడా ఈ దేశంలో ఇంకా ఇప్పటికీ మనం హిందువులుగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నామంటే ఈ దేశంలో అడుగడుగునా ప్రతి సమయంలో ఈ దేశంలో అనేక మంది మహానుభావులు జన్మించారు. అటువంటి మహానుభావులే గురు తేగ్ బహదూర్. మనకు మన ధర్మరక్షణ కోసం, మన కోసం మన ప్రాణాలు ఇచ్చి మనల్ని కాపాడారు. మొత్తం కుటుంబం గురు తేగ్ బహదూర్ బలిదానమయ్యారు. వాళ్ళ కుమారుడు గురు గోవింద్ సింగ్ బలిదానమయ్యాడు. దేనికోసం? ఈ ధర్మ రక్షణ కోసం, మన కోసం. గురు గోవింద్ సింగ్ యొక్క నలుగురు కుమారులు కూడా, ఇద్దరైతే 6 సంవత్సరాలు, 9 సంవత్సరాల వయసు, నువ్వు చస్తావా మతం మారుతావా అంటే మేము మతం మారము, ప్రాణాలు ఇచ్చైనా సరే నిలబడతామన్నారు. అటువంటి జోరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ ఇద్దరు కూడా చిన్న పిల్లలు, వాళ్ళని సజీవ దహనం చేశారు. ఇటుకలు వేస్తూ మతం మారుతావా ప్రాణాలు ఉంటాయి అంటే కూడా మేము మతం మారము, హిందువులుగానే జీవిస్తాము, హిందువులుగానే మరి మరణిస్తాం, కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మతం మారమన్నారు. చిన్న పిల్లలకి అంత ధర్మం పట్ల నిష్ఠ ఉందే, ఈ ప్రాణాలు ఇచ్చారే వాళ్ళు మన దేశం కోసం, మన ధర్మం కోసం. ఈరోజు చిన్న చిన్న ఆశల కోసం, చిన్న చిన్న మందు బిళ్ళల కోసం మీకు ఈ సాయం చేస్తాం ఆ సాయం చేస్తామంటే చిన్న చిన్న వాటికి లొంగిపోయినటువంటి దుస్థితి మనకెందుకు వచ్చింది? మనందరం కూడా ఆలోచించాలి. ధర్మం కోసం మతం మారకుండా వాళ్ళు ప్రాణాలు ఇచ్చారే, మనం చిన్న చిన్న ఆశల కోసం మనం లొంగిపోతామా? ఒక్కసారి హిందూ బంధువులారా మనందరం కూడా ఆలోచించాలి. ఈరోజు గురు తేగ్ బహదూర్ యొక్క 350 సంవత్సరాల యొక్క బలిదానోత్సవాలు మనం అక్కడ నిర్వహించుకుంటున్నాం. పెద్దలందరూ కూడా మన మన భాషల్లో అక్కడ చెప్పారు వాళ్ళు ఆల్రెడీ, అందుకని నేను దాన్ని రిపీట్ చేయట్లేదు. కానీ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క తాండాల్లో, మన యొక్క గ్రామాల్లో, మన యొక్క బస్తీలలో, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అన్ని కులాల్లో కూడా ఈరోజు మన వాళ్ళు మతం మారుతున్నారు. కోటీశ్వరుడు మతం మారుతాడు, ఒక రెడ్డి మతం మారుతాడు, ఒక బ్రాహ్మణుడు మతం మతం మారతాడు, ఒక హరిజనుడు మతం మారతాడు. ఎందుకు మారుతున్నారు? ఒకప్పుడు ప్రాణాలకు తెగించి ఈ హిందూ ధర్మ రక్షణ కోసం వీళ్ళందరూ పోరాటం చేశారే, ఈ రోజు చిన్న చిన్న ఆశలకు ఎందుకు లొంగిపోతున్నారు? ఎందుకంటే ఈరోజు మనకు ధర్మం పట్ల శ్రద్ధ పోయింది. మన ధర్మం గురించి చెప్పని కారణంగా, మన పిల్లలకు చెప్పని కారణంగా, మనకు చెప్పని కారణంగా చిన్న చిన్న ఆశల కోసం మనం ఈరోజు లొంగిపోతున్నాం. కాబట్టి ఈరోజు బంధువులారా, మనందరం కూడా ఏ మహానుభావులైతే మన కోసం ప్రాణాలు ఇచ్చారో, మన ధర్మం కోసం, సంస్కృతి కోసం, ఏ సేవాలాల్ మహారాజ్ అయితే దేశవ్యాప్తంగా కాలినడకన తాండ తాండలో తిరిగి హిందూ సమాజాన్ని కాపాడారో, అటువంటి వాళ్ళ యొక్క అడుగు జాడలలో మనం నడవడం కోసము ఈరోజు 350వ బలిదాన దినోత్సవాన్ని గురు తేగ్ బహదూర్ యొక్క వారిని స్మరించుకుంటూ కార్యక్రమం చేసుకుంటున్నామంటే, మన హిందూ సమాజాన్ని ఇప్పుడు ఉన్నటువంటి మతం మార్పు నుంచి కాపాడి, మన ధర్మాన్ని, సంస్కృతిని, సమాజాన్ని కాపాడడం కోసం మనందరం కూడా కంకణబద్ధులమై ఆ ప్రేరణ పొందడం కోసం మనం అందరం కూడా నాందేడుకు 24వ తేదీ, 25వ తేదీ అక్కడ గడిపి ఆ ప్రేరణను పొంది మనందరం రావాలని, మళ్ళీ మనకు ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఏర్పాట్లు మొత్తం మొదలైన విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా 24, 25వ సంవత్సరం తేదీ రోజు జరగబోయేటువంటి నాందేడ్లో జరిగే కార్యక్రమంలో ఆ ప్రేరణను స్ఫూర్తి పొందడం కోసం మనందరం కూడా వెళ్ళాలని కోరుకుంటూ, తక్కువ సమయం ఉన్నది కాబట్టి కొద్దిగా నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
बोलो भारत माता की।